శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఈ విషయం నీకు చెప్తున్నానంటే ఒక బలమైన కారణం ఉంది బిడ్డ, కాదనకుండా ఈ క్షణమే విను, లేదంటే నేను కూడా ఏమీ చేయలేనమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారు. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, కారణం లేకుండా ఏది కూడా అస్సలు నువ్వు వినలేవు. నీకైనది నువ్వు తోసివేయకుండా శ్రద్ధగా విను. స్వయంగా నువ్వు నమ్మిన నీ బాబాని నీతో మాట్లాడుతున్నాను. ఇది కంటపడి నువ్వు వినగలిగావంటే నువ్వు ఎంతో అదృష్టవంతురాలవమ్మా. ఇది నీ కంటపడిందంటే ఒక బలమైన కారణం ఉంది. ఏంటంటే, కారణం లేకుండా నా మాటలు కానీ నా వాక్కులు కానీ నీ కంటపడదు. ఎవ్వరికి ఏది ఎప్పుడు ఎలా చేరాలో అది చేరేలా చేస్తాను. కాస్త గమనంగా విను. ఇప్పుడు నువ్వు బాధలు అంటే నువ్వు బాధల్ని కష్టాలు కన్నీటితో పోరాడుతున్నావు కదా, అది చూస్తూనే ఉన్నానమ్మా, గమనిస్తూనే ఉన్నాను. నువ్వు తట్టుకుని జీవితాన్ని గెలవలేదు, గెలవగలవు తల్లి. ఈ బాధలు పడలేక అన్నీ వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోదామని నీకు అనిపిస్తుంది కదా బిడ్డ. మనసులో అందరూ కావాలనుకున్నా నువ్వు మాత్రం నాకు ఎవరూ లేరు, ఎవరూ వద్దు, నా మనసు విరిగిపోయిందని అనుకుంటున్నావు. ఎందుకు తల్లి ఇంకా ఈ లోకంలోనే ఉన్నావా? నాకు ఎందుకు అసలు నాకు బాబా చావు రాలేదో విసిగి అంటే విసిగిపో చెందిపోయి ఉన్నావు కదా. నిజంగా నీ జీవితం అనేది నీకే అర్థం తెలుస్తుంది కదా. ఏదైనా సరే సాధించాలనేది నీ యొక్క జీవితానికి అర్థం ఉంటుంది కదా బిడ్డ. ఈ కష్టం నీకు మనం అంటే ఎంత అలసిపోయినా సరే ఇలాంటి సందర్భంలో ఇలా జరిగితే నీ మనసు అనేది తడబడిపోయి ఏం చేయాలో నీకు దిక్కు తోచక తలక్రిందులైపోతున్నావు. ఇక ఎలాంటి ఘటనతో నీకు ఆలోచనలన్నీ కూడా నీకు నువ్వే కట్టుబాటు చేసుకోవాలి. ఒకటి మాత్రం నిశ్చయంగా చెప్పగలనమ్మా, ఇప్పుడు ఈ క్షణంలో నువ్వు మాత్రమే, నీకు నువ్వు మాత్రమే సహాయం చేయగలవు. ఎందుకంటే నీకు మాత్రమే ధైర్యం నువ్వు చెప్పుకోగలవు, నీకు నువ్వు మాత్రమే ఓదార్పించుకోగలవు. ఒకవేళ నువ్వు ధైర్యం చెప్పుకో లేకపోతే నీకు నువ్వు అంటే సహాయం చేసుకోలేకపోతే నీ మనసు నీ కష్టాల్లో తోసినట్లే బిడ్డా. దాన్ని ఎవ్వరూ కూడా నీకు సహాయం చేయలేరు. ఇది అక్షర సత్యమమ్మా. ఇది నువ్వు గుర్తుంచుకోవాల్సిన ఒక మాట.
నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏదైనా సరే వాళ్ళు అంటే ఏది జరగడం లేదని నీ దగ్గర నీకు ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. అది నమ్ముకుని ఉన్నావు కదా, నీకంతా అంటే నీ బాబాని నమ్ముకుంటూ ఉన్నావు కదా, నీకంతా మంచి జరుగుతుంది. నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో నాకు నా బాబాని నమ్ముకున్నాను, నాకు మంచి జరుగుతుందని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడే నీకు మంచి జరుగుతుంది. ఎలాంటి సందేహం లేకుండా నిశ్చింతగా విను, అంతా శుభమే జరుగుతుంది. ఎన్నో ఎదురు దెబ్బలు తగిలినా కొన్ని విషయాలు నువ్వు అంగీకరించకపోతే కొన్ని సమయాల్లో పోరాటం అనేది సులువు కాదు. నీ ఆలోచనలు ధిక్కరించి దుఃఖాలన్నిటికీ కూడా ఒక తీర్పు తీసుకురావాలి. మరి ఎలా వస్తుంది? ఎప్పుడు వస్తుంది? ఎవరు తీసుకువస్తారు? నేను అదే చెప్తాను విను తల్లి, ఇవన్నీ నాకు వదిలేసే, నేనున్నాను కదా, అన్నీ నేను నీ పక్క నుండి నిదానంగా చెప్తాను. నీ మనసులో ఆలోచనలన్నీ కూడా జ్ఞాపకాలు నా వైపు తిప్పుకో. ఇక నీ మనసులో పూర్తిగా నాకు నా అంటే దిగులు అన్నీ వదిలేసే, నీ చుట్టూ ఉన్న వాటిని కూడా మర్చిపో. నీ పని నువ్వు చేసుకో. బాబా నాకు అన్ని పనులు కూడా పూర్తిగా చేస్తారని నిశ్చింతగా ఉండు. నీ మనసు సాయి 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 అంటూ నా నామస్మరణ చేసుకో. నీ సాయి వైపే నీ మనసు తిప్పు బిడ్డ. నీ సమస్యలు నువ్వు అంటే అన్నీ కూడా నా దగ్గర ప్రార్థన పెట్టినప్పుడు అన్నింటిని గుర్తించాల్సిన అవసరం లేదు కదా. అన్నిటిని నువ్వు మర్చిపోయి నా దగ్గర నువ్వు ఐక్యమవు తల్లి. అప్పుడే నువ్వు వెళ్ళేదారి మొత్తం కూడా పచ్చ పచ్చని చిగుర్లు వేసిన పువ్వులు పూస్తాయి. నీ బాధలన్నింటినీ సంతోషంగా కూడా ముగిసిపోతాయి. నువ్వు ఎప్పుడు కూడా వచ్చిన దారి చూస్తే అన్ని పూలతో నిండిన పూల దారిలో అందంగా ఉంటుంది. ఇక ఏ దారిలో నడవాలన్నా సరే నీ ఆలోచన అనేది నీపైనే ఆధారపడి ఉంటుందమ్మా. పూల బాటలో నువ్వు సంతోషంగా నడుస్తావు. నడిచేలా నేను చేస్తాను కదా, ఇది నిజం. నీకు ఈ దారి అనేది నీ బాబా వేసిన దారి. ఉత్సాహంగా లే, లేచి ముందుకు వెళ్ళు. ఈ దారిలో నువ్వు ధైర్యంగా నడువమ్మా. ఇక మిగతాదంతా నీ తండ్రి మీద భారం వదిలేసి నువ్వు నిశ్చింతగా ఉన్నప్పుడు నేను అన్నీ చూసుకుంటాను. జీవితం అనేది జీవించడానికే బిడ్డ. అన్ని సమస్యల నుంచి బయటపడి ఏడవడం కాదు. జీవితం మీకు కావలసిన మార్పు అనేది తప్పకుండా తీసుకువస్తుంది. మార్పు లేదన్న పక్షంలో దానికి నువ్వు అలవాటు చేసుకో, జీవించడానికి ప్రయత్నించు, నిన్ను నువ్వు మార్చుకోమా. నీ చుట్టూ ఉన్న మనుషులకి తగ్గినట్లుగా నువ్వు నచ్చలేదా? దూరంగా ఉండు. ఇక ఈ మనుషులు చూసినంత వరకు ఒక మంచి మార్పును ఆశపడుతున్నావు. ఎందుకు ఇంకా ఇంకా బ్రతకాలి? కొందరు మాత్రమే జీవితాన్ని ఆనందిస్తూ చెప్తారమ్మా. విసుగు చెంది మరణిస్తే నా మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఏది సరైన మాటలో సరికాదో కొందరిలో మాత్రమే ధైర్యం ఉంటుంది. కేవలం అలాంటి ధైర్యం ఉన్న వాళ్ళతోనే నువ్వు ఉండాలి. ఎందుకంటే నువ్వు ఈ సాయి బిడ్డవు కదా. ఏడవడానికి నువ్వు పుట్టలేదు. నీ జీవితాన్ని నువ్వు ఆస్వాదించి సంతోషంగా ఉండడానికి మాత్రమే పుట్టావని గుర్తుపెట్టుకో. నీ చుట్టూన్న వాళ్ళు ఏదైనా సరే నీకు చెప్పని, ఏదైనా సరే చేయని, నీ బాబా నేను చెప్తున్నాను కదా, నీకంతా మంచి జరుగుతుంది. నీకు మంచి మాత్రమే జరుగుతుంది. ఎవ్వరి గురించి నువ్వు ఆలోచించాల్సిన పని లేదు. భయపడకుండా, ఎలాంటి యోచన చేయకుండా, అంటే ఆలోచన చేయకుండా నిర్భ అంటే నిర్భయంగా ఉండు. నేను మళ్ళీ మళ్ళీ నీకు హెచ్చరించి మరీ చెప్తున్నాను. నువ్వు ఎంత అదృష్టవంతురాలంటే సాక్షాత్తు మీ సాయి తండ్రి నేనే చెప్తున్నాను కదా. నువ్వు వింటున్నావు కదా శ్రద్ధగా. నువ్వు ఇది చేరిందంటే తప్పకుండా నీకు మంచి యోగం అనేది, నీకు అదృష్టం పట్టబోతుందనేది, ఇంకా ఇంకా మీకు మంచి మంచి కాలం అనేది ప్రారంభమైనట్టు బిడ్డ. అందుకే ఇది నీ కంటపడింది. కాబట్టి అద్భుతంగా ఇక నుంచైనా సరే ఆనందంగా నీ జీవితం ఉంటుంది. నీ సాయి తండ్రి మాటలన్నీ నీకు అర్థమయ్యాయి కదమ్మా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.